విక్రమార్కుడు మళ్ళీ బేతాళాన్ని తీసుకెళ్లేందుకు శ్మశానానికొచ్చాడు. చెట్టుకు వేలాడుతున్న బేతాళాన్ని తీసుకుంటూ నడవసాగాడు. ఓ రాజా, మళ్ళీ వచ్చావా? సరే, మరో కథ చెప్తాను. చివర్లో ఓ ప్రశ్న ఉంటుంది, జవాబు చెప్పు. తప్పు చెప్తే నీ తల పగలగొడతా. ఒక రాజు తన కుమార్తెకు మంచి వరుడిని ఎంపిక చేశాడు. పెళ్లి నిశ్చయమైంది, అన్నీ సిద్ధంగా ఉన్నాయి. అయితే పెళ్లి రోజు వధువు గుండెపోటుతో చనిపోయింది. అందరూ దిగ్భ్రాంతికి గురయ్యారు. వరుడు కూడా తీవ్రంగా బాధపడ్డాడు. ఆ సమయంలో ఆ యువకుడు మృతదేహాన్ని తీసుకుని దాన్ని కాలం చక్కబడే వరకు భద్రంగా కాపాడాలని నిర్ణయించుకున్నాడు. అతను రోజూ పుష్పాలతో అలంకరించి భక్తితో సేవ చేసేవాడు. ఇంతలో మరో యువతి అతనిపై ప్రేమపడి అతనితో జీవితం గడపాలని కోరింది. కాని అతను నిరాకరించాడు. ఎందుకంటే అతనికి ముందు వధువు మీద అభిమానముంది. అక్కడే కథ ముగుస్తుంది. ఇప్పుడు చెప్పు విక్రమా, ఈ యువకుడి ప్రేమ నిజమైందేనా? లేదా అతను మొండితనంతో జీవితం వదులుకున్నాడా? విక్రమార్కుడు ఆలోచించాడు. మీరేమంటాడు? కమెంట్స్లో చెప్పండి.